అది వేరే విధం. కానీ అక్కడి నుంచి పేతురు ఇక కనపడ్డ, వెతికితే వెతికితే కనపడ్డం. ఎందుకంటే ఇక వ్యక్తిగతంగా ప్రార్థనకి దేవుడు తీసుకెళ్ళినట్టున్నాడో తెలియదు. కానీ పౌలు గారి చరిత్ర ప్రారంభించబడింది. ఈరోజు మన ఆత్మీయ జీవితాలలో పరిచర్య చేస్తున్నాం, ప్రయాసపడుతున్నాం, ఏ కుటుంబానికి మిగిల్చుకోకుండా పిల్లలకు మిగిల్చుకోకుండా సేవలను ఖర్చు పెడుతున్నాం. కానీ వ్యక్తిగతంగా ఒక సమయాన్ని కేటాయించుకొని దేవుని పాదాల చెంతకు వచ్చేసి ప్రార్థన చేయగలిగితే, ఆ లేఖనాలు మనం చదివాం కదండి వాక్య పఠనంలో కూడా, ఆ దైవజనుల గురించి రాసిన మాటలు ఏంటంటే ప్రార్థన, ప్రార్థన, ప్రార్థన. వాళ్ళు అట్లా ఖండాలు ఖండాలు, దేశాలు దేశాలు రగల్చబడి కదిలించారు అంటే వాడు చేసిన వ్యక్తిగత ప్రార్థన. ఆ మొదటి శతాబ్దంలో మూడే మూడు ఖండాలు ఉన్నాయి. ఇప్పుడు మనకి ఎన్ని ఖండాలు? 7 ఖండాలు. వాళ్ళ